Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 ఆగస్ట్ 10వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము దేశంలోని మూడవ అతిపెద్ద టైగర్ రిజర్వ్ను ఆమోదించింది? Correct answer Chhattisgarh. ఇటీవలి సంవత్సరాలలో పులుల జనాభా పడిపోవడంతో ఛత్తీస్గఢ్ ఆగస్టు 7న దేశంలోని మూడవ అతిపెద్ద కొత్త టైగర్ రిజర్వ్ను నోటిఫై చేయడానికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రతిపాదనను క్లియర్ చేసింది. గురు ఘాసీదాస్ తామోర్ పింగ్లా టైగర్ రిజర్వ్ ఇది ఇప్పటికే ఉన్న జాతీయ ఉద్యానవనాన్ని వన్యప్రాణుల అభయారణ్యంతో అనుసంధానిస్తుంది. ఇది పెద్ద పిల్లల కోసం ఛత్తీస్గఢ్ నాలుగవ రిజర్వ్. ఇది రాష్ట్రంలో 4 ఉత్తర జిల్లాలలో 2829 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ 3296.31 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్. అస్సాంలోని మానాస్ టైగర్ రిజర్వ్ 2837.1 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో రెండవ అతిపెద్దది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి రైస్ ఏటీఎంని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Correct answer Odisha. Odisha భారతదేశపు మొదటి రౌండ్ the clock ధాన్యం పంపిణీ యంత్రాన్ని పరిచయం చేసింది. దీనిని అన్నపూర్తి గ్రెయిన్ ఏటీఎం అని పిలుస్తారు. ఇది రేషన్ కార్డుదారుల కోసం ప్రజా పంపిణీ వ్యవస్థని మార్చడానికి రూపొందించబడింది. ఆహార సరఫరాలు మరియు వినియోగదారుల సంక్షేమ శాఖ మంత్రి కృష్ణచంద్ర పాత్ర ద్వారా అధికారికంగా ప్రారంభించబడిన ఈ వినూత్న యంత్రం మంచేశ్వరలోని ఒక గిడ్డంగిలో ఉంది మరియు ప్రపంచ ఆహార కార్యక్రమం సహకారంతో అభివృద్ధి చేయబడింది. ఏటీఎం కేవలం 5 నిమిషాలలో 50 కిలోల వరకు బియ్యాన్ని 0.01 కనిష్ట ఎర్రర్ రేటుతో పంపిణీ చేస్తుంది. వినియోగదారులు తమ రేషన్ కార్డు నెంబర్ను టచ్ స్క్రీన్పై నమోదు చేసి పూర్తి బయోమెట్రిక్ వెరిఫికేషన్ పూర్తి చేసి విజయవంతమైన ధృవీకరణ తర్వాత వారి బియ్యాన్ని స్వీకరిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎన్ఆర్ఐల కోసం సహాయం చేయడానికి విమానాశ్రయంలో ఏ రాష్ట్రం సహాయ కేంద్రం ప్రారంభించబడింది? Correct answer Punjab. Punjab ముఖ్యమంత్రి భగవంత్ మాన్ న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ 3 వద్ద పంజాబ్ సహాయ కేంద్రాన్ని ప్రారంభించారు. దీని వలన భారతదేశంలో ఒక ప్రత్యేక ఎన్ఆర్ఐ ఫెసిలిటేషన్ సెంటర్ను ప్రారంభించిన మొదటి రాష్ట్రంగా పంజాబ్ నిలిచింది.
దాని విదేశీ కమ్యూనిటీ మద్దతు ఇవ్వడానికి దాని నిబద్ధతను నొక్కి చెబుతుంది. 24x7 operation కేంద్రం ఎన్ఆర్ఐలు మరియు ఇతర ప్రయాణికుల కోసం రౌండ్ the clock సహాయాన్ని అందిస్తుంది. విమానాలు, ట్యాక్సీ సేవలు, పోగొట్టుకున్న సామాను మరియు ఇతర విమానాశ్రయ సంబంధిత అవసరాలకు చేరుకోవడం మరియు కనెక్ట్ చేయడంలో సహాయం చేస్తుంది. పంజాబ్ భవన్ మరియు సమీప ప్రాంతాలకు రవాణా చేయడానికి 2 ఇన్నోవా కార్లు అమర్చబడి ఉంటాయి. పంజాబ్ భవన్లో గదులు లభ్యత ఆధారంగా అందుబాటులో ఉంటాయి. తక్షణ సహాయం కోసం అంకితమైన helpline number 01161232182. Next one చూద్దాం. పారిస్ 2024 ముగింపు వేడుకలలో భారత్ తరపున సహ పతకధారిగా ఎవరు ఎంపికయ్యారు? Correct answer Sreejesh. Paris 2024 Olympic క్రీడల ముగింపు కార్యక్రమంలో hockey goal keeper PR Sreejesh మరియు పిస్టల్ షూటర్ మను బాకర్ భారతదేశానికి సహజెండా బేరర్లుగా ఉంటారని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ నిర్ణయం శ్రీజేష్ యొక్క అద్భుతమైన కెరీర్ మరియు బాకర్ యొక్క ఇటీవల విజయాలను హైలైట్ చేస్తుంది. భారత హాకీ ప్రసిద్ధి చెందిన పిఆర్ శ్రీజేష్ మను బాకర్తో కలిసి జెండా మోసే పాత్రను పంచుకున్నారు. IOA president PT Usha IOA నాయకత్వం మరియు భారత బృందంలో శ్రీజేష్ భావోద్వేగ మరియు ప్రజాదరణ పొందిన ఎంపికైన ఉద్ఘాటించారు. 2 దశాబ్దాలకు పైగా భారత్ హాకీకి శ్రీజేష్ అందించిన ఆదర్శప్రాయమైన సేవ మరియు భారతదేశం యొక్క కాంస్య పతకాన్ని గెలుచుకున్న తర్వాత అతని ఇటీవల పదవి విరమణ ఈ గౌరవాన్ని ప్రాముఖ్యతను జోడించాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ సింహాల దినోత్సవం 2024ను ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆగస్టు 10. ప్రపంచ సింహాల దినోత్సవం ఏటా ఆగస్టు 10న జరుపుకుంటారు. వన్యప్రాణుల సంరక్షణ ప్రయత్నాలలో కీలక ఘట్టాన్ని సూచిస్తుంది. కేవలం 2024 ఎడిషన్ను సమీపిస్తున్నప్పుడు ఈ గంభీరమైన జీవులను రక్షించాల్సిన ఆవశ్యకత ఎన్నడూ లేనంతగా ఉంది. శాస్త్రీయంగా పాంతేరా లియో అని పిలువబడే సింహాలు కేవలం శక్తి, ధైర్యానికి చిహ్నాలు మాత్రమే కాకుండా పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ కథనం ప్రపంచ సింహాల దినోత్సవం 2024 యొక్క ప్రాముఖ్యతను మరియు ఈ అద్భుతమైన పెద్ద పిల్లలను మనుగడను నిర్ధారించడానికి జరుగుతున్న ప్రయత్నాలను వివరిస్తుంది. International Union for Conservation of Nature ప్రకారం ప్రపంచ సింహాల జనాభా సుమారు 20,000 వద్ద ఉంది. ఈ సంఖ్య గత దశాబ్దం నుండి గణనీయమైన క్షీణత సూచిస్తుంది. ఇది సింహం రక్షణ యొక్క క్లిష్టమైన స్థితిని హైలైట్ చేస్తుంది. ఆసియాటిక్ సింహాల ఉపజాతులను నిలయమైన భారతదేశంలో 2020 సింహాల జనాభా లెక్కల ప్రకారం జనాభా 674 నమోదైంది. ఈ సింహాలు ప్రధానంగా గుజరాత్లోని గిర్ ఫారెస్ట్ నేషనల్ పార్కులో కనిపిస్తాయి. ఇవి ఈ ఉపజాతికి చివరి ఆశ్రయం. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రభుత్వం ఎన్ని కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులను ఆమోదించింది? Correct answer 8. కనెక్టివిటీ అందించడాన్ని, ప్రయాణాన్ని సులభతరం చేయడం, లాజిస్టిక్ ఖర్చును తగ్గించడం, చమురు దిగుమతులు తగ్గించడం మరియు కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను తగ్గించడం కోసం 24,657 కోట్ల అంచనా వ్యయంతో 8 కొత్త రైల్వే ప్రాజెక్టులకు ఆగస్టు 9న కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 2030-31 నాటికి పూర్తవుతుందని అంచనా వేయబడిన ఈ ప్రాజెక్టులు ఒడిశా, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, బీహార్, తెలంగాణ మరియు పశ్చిమ బెంగాల్ 7 రాష్ట్రాలలోని 14 జిల్లాలను కవర్ చేస్తాయి. దీని వలన రైల్వే ప్రస్తుత నెట్వర్క్ 900 కిలోమీటర్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏఐఐటి లైవ్ లొకేషన్ ట్రాకింగ్ కోసం ఈ షూలను అభివృద్ధి చేసింది. Correct answer IIT Indore. IIT Indore tribo electric nano generate సాంకేతికతను కలిగి ఉన్న అధునాతన షూలను రూపొందించింది. ఇది మానవ చలనం నుండి విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది మరియు నిజ సమయ లొకేషన్ ట్రాకింగ్ కోసం జీపీఎస్ను అనుసంధానిస్తుంది. డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కి డెలివరీ చేయబడిన ఈ షూ బూట్లు సాయుధ దళాల సిబ్బంది యొక్క భద్రత మరియు సామర్థ్యాన్ని పెంపొందించడం మరియు అనేక ఇతర రంగాలలో అప్లికేషన్లు కలిగి ఉండడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే తుర్కానా సరస్సు ఏ దేశంలో ఉంది? Correct answer Kenya. ఇటీవల శాస్త్రవేత్తలు కెన్యా యొక్క మారుమూల ఉత్తర ప్రాంతంలోని తుర్కానా సరస్సుపై సమగ్ర సర్వే నిర్వహించారు. తుర్కానా సరస్సు ఉత్తర కెన్యాలో ఉంది, ఇథియోపియా వరకు విస్తరించి ఉంది. ఇది తూర్పు ఈస్ట్ వ్యాలీలో ఉంది మరియు 3 నదుల ద్వారా తినిపించబడుతుంది. ఓం నది దాని నీటిలోని 90% తోడ్పడుతుంది. ఇది ఆఫ్రికా యొక్క 4వ అతిపెద్ద సరస్సు మరియు ప్రపంచంలో అతిపెద్ద శాశ్వత ఎడారి సరస్సు. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తించబడింది. చుట్టుపక్కల ప్రాంతం దాదాపు 1 మిలియన్ మంది ప్రజలకు మద్దతు ఇస్తుంది. పశుపోషణ, చేపలు పట్టడం మరియు కొంత వ్యవసాయంపై ఆధారపడింది. సరస్సు యొక్క సెమీ సెలైన్ వాటర్స్ అధిక బాష్పీభవన రేట్లు మరియు హెచ్చుతగ్గుల స్థాయిలు స్థిరమైన అభివృద్ధికి ఆటంకం కలిగించాయి. అనూహ్య పరిస్థితుల కారణంగా గత మత్స్య వాణిజ్యీకరణ ప్రయత్నాలు విఫలమయ్యాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. మాపాక్స్, మంకీ పాక్స్ అని కూడా పిలుస్తారు. ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ వ్యాధికారక కారణంగా వస్తుంది?
Correct answer virus. ముఖ్యంగా కాంగోలో మంకీ పాక్స్ కేసులు పెరుగుదల పరిష్కరించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ హూ ఇటీవల అత్యవసర సమావేశం నిర్వహించింది. మాపాక్స్ మశూచికి సంబంధించిన వైరస్ జూనోటిక్ వ్యాధి 1970లో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మొదటిసారిగా గుర్తించబడింది. వ్యాధి సోకిన జంతువులు లేదా వ్యక్తులలో ప్రత్యేక సంబంధం ద్వారా వ్యాప్తిస్తుంది మరియు లక్షణాల్లో చర్మపు దురదలు, జ్వరము మరియు కండరాల నొప్పులు ఉంటాయి. నిర్దిష్ట చికిత్స లేదు, సహాయక సంరక్షణ కీలకం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.